Hi, hello, welcome to Eagle Media Works. ఇప్పుడు మనం deputy executive engineer Devarakonda Venkateshwara గారితో ఉన్నాం. ఆయన గ్రూప్ 1 ఆఫీసర్గానే కాకుండా BC, SC, ST, minority welfare సంబంధించి సంఘాల్లో స్టేట్ వైడ్గా ఆయన ఉద్యమం చేస్తుండడం, వాళ్ళ వెల్ఫేర్ కోసం కార్యాలు చాలా నిర్వహిస్తూ జరుగుతుంటుంది. ఆయనతో మాట్లాడుతారు. సార్, ముందుగా క్వశ్చన్ ఏంటంటే కనుక రిజర్వేషన్ ఏదైతే ఉండిందో, ఉద్యోగాలు వచ్చినంత వరకు ఎలాగైతే ఉపయోగపడితే ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్స్ యూజ్ చేసుకోవడం జరుగుతుంది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే మెరిట్ మీద, అంటే సారీ ఇంటరప్ట్, మెరిట్ మీద రావాలి కానీ అక్కడ కూడా రిజర్వేషన్ రావడం పట్ల మీ ఒక ఒపీనియన్.
ప్రమోషన్ తగిన ప్రాతినిధ్యం ఉండాలి. ఎందువల్లంటే ప్రతి కేడర్లో కూడా ఒక 100 ఉద్యోగాలు ఉంటే బీసీలకు సంబంధించి 27 మంది ఉండాలి, అదేవిధంగా ఎస్సీలకు సంబంధించి 15 మంది ఉండాలి, ఎస్టీకి సంబంధించి 6 ఉండాలి. అంటే ప్రతి స్థాయిలో కూడా ఆ స్థాయి వచ్చే వరకు రిజర్వేషన్, ప్రమోషన్ రిజర్వేషన్ ఖచ్చితంగా అవసరమే. అది కొనసాగుతూ ఉంది. ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత అవసరం కూడా ఆటోమేటిక్గా లేకుండా పోతుంది.
రైట్. అండ్ అలాగే ఇప్పుడు చూసుకుంటే కనుక ఉద్యోగులకి మీరు ఇచ్చే ఒక సలహా, ఎందుకంటే మీరు చాలా అన్నింటిలో కూడా ఇన్వాల్వ్ అవుతూ కనిపిస్తూ వస్తున్నారు, మీ దృక్పథం కూడా డిఫరెంట్ లెవెల్స్లో బాగా స్ట్రాంగ్గా ఉంది. సో ఇలాంటి ఒక నేపథ్యంలో నుంచి మీ థాట్ ప్రాసెస్ పట్టు తీసుకుంటే కనుక ఉద్యోగులకు మీరు ఎలాంటి సలహా ఇద్దాం అనుకుంటున్నారు?
ఈ రోజున మనం బ్రతకగలుగుతున్నాం అంటే, కాస్త ఆహారం తినగలుగుతున్నాం అంటే ఉద్యోగం వల్లనే. ఆ ఉద్యోగాన్ని దైవంగా భావించాలి. తల్లిదండ్రులను ఏ విధంగా మనం గౌరవిస్తామో అదేవిధంగా ఆ ఉద్యోగాన్ని గౌరవించాలి. మన బాధ్యతాయుతంగా 100కి 100% మొట్టమొదటిగా ఉద్యోగం చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమాల్లో పాల్గొనాలి.
ఇంకేమన్నా టిప్స్ ఇద్దాం అనుకుంటున్నారు? ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు అనగానే ఒక అపోహ ఉంటుంది. ఆ అపోహలు లేకుండా ఉండేట్టుగా ప్రభుత్వ ఉద్యోగులు ఎలాంటి పనులు చేద్దామని మీరు అనుకుంటున్నారు?
వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ అదేవిధంగా CCA rules 3A ప్రకారం ఏ సంఘాల్లోనే పనిచేయచ్చు. కాకపోతే అది భారతదేశ సమగ్రతకి వ్యతిరేకంగా ఉండకూడదు, శాంతి భద్రతలకి విఘాతంగా ఉండకూడదు. అదేవిధంగా ఉద్యోగులు సామాజిక పరిస్థితులు కూడా తెలుసుకున్నట్లయితే వాళ్ళు ఉద్యోగం సిన్సియర్గా చేస్తూనే సమాజం మంచి స్థాయిలో ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ ఉద్యోగులు poole అంబేద్కర్ యొక్క పుస్తకాలని, వాళ్ళ యొక్క చరిత్రల్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే వాళ్ళకి ఈ కృతజ్ఞత, బాధ్యత అనేది తెలుస్తుంది. సమాజంలో మనం ఒక బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ స్థాయికి రావడానికి ఎవరైతే మనకి సహకరించారో, ఎవరైతే ఉద్యమాలు పోరాటాలు చేశారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మనం కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం ఉంది.
రైట్. అలాగే సమాజం తీసుకుంటే కనుక సమాజం పట్ల ఉన్న దృక్పథం కానివ్వండి, ఇతరత్ర సంఘాలు ఏవైతే పనిచేస్తున్నాయో వాళ్ళకి కానివ్వండి, అలాగే సమాజానికి కానివ్వండి, మీ దృష్టిలో వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళకి మీరు ఇచ్చే ఒక అడ్వైజ్ అనుకోండి, లేకపోతే మీ యొక్క రిక్వెస్ట్ అనుకోండి, ఏం చెప్దాం అనుకుంటున్నారు?
సమాజంలో ఒక భయంతో భక్తితో జీవించాలంటే ఓవరాల్గా ఈ దేశాన్ని నడిపించేది రాజ్యాంగం. ప్రతి ఒక్కరింట్లో కూడా రాజ్యాంగం ఉండాలి. రాజ్యాంగాన్ని భారతదేశ జాతీయ గ్రంథంగా అందరూ స్వీకరించాలి. అసలు ప్రభుత్వమే ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం పుస్తకాన్ని బహుకరించాలి. లేదా కొనగలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని కొనుక్కోవాలి. ఆ రాజ్యాంగాన్ని కొనుక్కుని దాంట్లో ఉన్న ప్రతి అధికారాన్ని కూడా చదవాల్సిన అవసరం ఉంది. అప్పుడే సమాజం పట్ల మనం గౌరవంతో అదేవిధంగా ఒక బాధ్యతాయుతంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా విద్య, వైద్యం పూర్తి ఉచితమైతేనే ఈ దేశం బాగుపడుతుంది సంపూర్ణంగా, సమగ్రంగా అని చెప్పేసి నా యొక్క విశ్లేషణ, నా యొక్క పరిశీలన.
దీనికి అంటే ఈ యొక్క ఆలోచన డెఫినెట్లీ ఏదైతే ఒక ఆలోచన ఉందో దానికి ఉద్యోగులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, అందరూ కూడా ఏకతాటిపైకి రావాలంటే కనుక ఎక్కడి నుంచి ఆ ఒక ఫస్ట్ స్టెప్ అనేది బిగిన్ అవ్వాలంటారు?
సమాజంలో ఉన్న ప్రజలకి ఒక అవగాహన రావాలి. అదేవిధంగా ఈ ప్రజలతో పాటు ఎవరైతే పాలకులు ఉన్నారో వీళ్ళకి ఒక మానవత్వం, ఒక మహోన్నతమైన ఆశయాలు ఉండి ఆ ఆశయాల్ని ఆచరణలోకి తీసుకెళ్ళగలగాలి. ఎప్పుడైతే ఆశయాలు గొప్పగా ఉండొచ్చు, వాటిని ఆచరణలోకి తీసుకెళ్ళగలగాలి.
అంటే బ్యూరోక్రాట్స్ మీద ఫోకస్ ఎక్కువ ఉండాలంటారు.
బ్యూరోక్రాట్స్ మీద ఉండాలి. అదేవిధంగా నాలుగు రంగాలు కూడా, ఇటు Media తీసుకున్నా, లేదు అంటే ఎగ్జిక్యూటివ్ తీసుకున్నా, న్యాయ వ్యవస్థ తీసుకున్నా, చట్టసభలు తీసుకున్నా, వీళ్ళందరూ కూడా సమాజం పట్ల ఒక మానవత్వంతో ఉన్నట్లయితే సమాజం మొత్తం కూడా అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. నేల విడిచి సాము చేసే పరిస్థితులు కాకుండా వాస్తవాలను గ్రహించి, యథార్థాలను గ్రహించి ఈ సమాజం రోగాల బారిన పడి ఉంది కాబట్టి ఈ సమాజానికి ఒక శస్త్రచికిత్స, ఒక చికిత్స చేయాల్సిన అవసరం ఉంది. సామాజిక చికిత్స, సామాజిక శస్త్రచికిత్స చేసినట్లయితేనే ఈ దేశం బాగుపడుతుందని చెప్పేసి నిష్ణాతులు కూడా ఈ రోజున అదే చెబుతా ఉన్నారు.
Right sir, thank you so much sir, మాకు టైం ఇచ్చినందుకు thank you so much.
Like and subscribe Eagle Media Works.